ఈ జిల్లాలో 50% మంది యువత, అదేవిధంగా ఈ నగరంలో ఎక్కువ మంది యువత గిగ్ వర్కర్స్గా పనిచేస్తూ ఉన్నారు. అయితే జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్ అనేటువంటి యాప్ల ద్వారా హోటల్ యాజమాన్యం దగ్గర ఉన్నటువంటి ఫుడ్ని సరైన టైంలో కస్టమర్కి అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గిగ్ వర్కర్స్ని ఈ మధ్యకాలంలో మురళీకృష్ణ హోటల్లో ఆర్డర్ వారీగా పెట్టమన్నందుకు ఆ హోటల్లో ఉన్నటువంటి యాజమాన్యం, ఆ హోటల్లో ఉన్నటువంటి సిబ్బంది 6 మంది కలిసి ఆ యొక్క గిగ్ వర్కర్స్ ని కొట్టడం జరిగింది. కొడుతున్న తరుణంలో ఆ హోటల్ యాజమాన్యం చోద్యం చేస్తూ ఉన్నది. అందుకని ఆ 5 మందిని హోటల్ యాజమాన్యాన్ని తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి DYFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గిగ్ వర్కర్స్ చదువుకున్నటువంటి చదువు ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ వరకు చదువుకున్నారు. చదువుకున్న చదువుకి సరైన ఉద్యోగం లేక వాళ్ళ ఆత్మ అభిమానాలు చంపుకొని ఈరోజు గిగ్ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఒకవైపు చలనక, ఎండనక, వాననక, రాత్రి అనక పెట్టినటువంటి కస్టమర్కి సరైన టైంలో ఫుడ్ డెలివరీ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి గిగ్ వర్కర్స్ ని చిన్న చూపు చూడటం, వాళ్ళని కొట్టడం, అదేవిధంగా తిట్టడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి DYFI మరోసారి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గిగ్ వర్కర్స్ కి ఏ సమస్య వచ్చినా వాళ్ళని ఏ విధంగా బూతులు తిట్టినా DYFI అండుంటుంది. భవిష్యత్తులో గిగ్ వర్కర్స్ కి అండగా DYFI నడుస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గిగ్ వర్కర్స్ కి సరైనటువంటి న్యాయం కలిగేంత వరకు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లాగే ఆ యొక్క గిగ్ వర్కర్ కి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొన్న శనివారం రాత్రి ఏదైతే మురళీకృష్ణలో జరిగినటువంటి నాగరాజు మీద అతను క్షమాపణ చెప్పి, అతను చేసినటువంటి తప్పేం లేదండి. మన రైడర్ వెళ్ళేసి ఆర్డర్ అడిగాడు. అడిగి అక్కడ వాళ్ళ బుక్లో రాయమంటే ఇతను రాశాడండి. రాసినా కానీ వాళ్ళు ఏంటంటే దుర్భాషలు ఆడుతూ ఆ సమయం అయిపోయిన తర్వాత లేట్ చేస్తూ, మేమేం అడిగాము, అయ్యా మాకు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి రెస్టారెంట్కి వెళ్ళి అడిగితే అతను లేట్ చేస్తూ 15 నిమిషాలు లేట్ చేశాడు. ఆ లేట్ వల్ల ఏమైందంటే కాస్త అడిగేసరికి అతను వాళ్ళ ఎవరైతే ఆ రెస్టారెంట్లో ఉన్నారో 7 మంది, ఆ 7 మంది వర్కర్స్ వచ్చి రైడర్ మీద చేయి చేసుకోవడం జరిగిందండి. ఇది చాలా దారుణము. మీ అభివృద్ధి కోసం మేము పాటుపడుతూ, మేము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ మొబైల్ కానీ, బైక్ కానీ, పెట్రోల్ కానీ అన్ని రకాలుగా మేము మా డబ్బులు పెట్టుకొని మేము చేసుకుంటున్నామండి. ఇలాంటివి చేయడం, మా మీద చేయి చేసుకోవడం, మమ్మల్ని బూతులు తిట్టడం ఇది చాలా వరకు తప్పండి. మా రైడర్కి జరిగినటువంటి అన్యాయానికి మీరు ఏదైతే మీరేచి కొట్టారో వచ్చి క్షమాపణ చెప్పి ఇలాంటివి జరగకుండా చేయాలి సార్.